ఆమని గీలా వాళ్ళైతే ఈరోజు షాప్ ఓపెనింగ్ చేస్తున్నారు కదా, సో కల్పనతో పాటు నేను వెళ్తున్నాను.
అనమాట. చాలా చాలా ప్లాన్స్ వేసుకున్నాము, అన్నీ క్యాన్సిల్ అయినాయి, పోతామా పోమా అనుకున్నాము. అట్లా మొత్తానికైతే ఎన్ఆర్ కలెక్షన్స్ ఓపెనింగ్ అయితే వచ్చినాం అనమాట. ఎన్ఆర్ కలెక్షన్ ఓపెనింగ్కి అనిల్ జీలా అండ్ ఆమనికి కంగ్రాట్స్ చెప్పడానికి అయితే వచ్చేసిన అనమాట సిద్దిపేటకి. చేసుకోమని
సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అంతా మహిళా శక్తి ముందుకు ఇస్తూ ఉంటారు. Thank you for coming.
thank you so much, thank you. Wow, ego help చేస్తుంది మక్కంకులు కలవడానికి పాపం నిజంగా.
హలో ఎవ్రీవన్, సో ఈరోజు అయితే ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే ఉంది. ఎక్కడికి వెళ్తాం ఏంటిది అని చెప్పేసి తమ్నేల్ అయితే ఉంది కదా, సో అట్లా ఆమని గీలా వాళ్ళైతే ఈరోజు షాప్ ఓపెనింగ్ చేస్తున్నారు కదా, సో కల్పనతో పాటు నేను వెళ్తున్నాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం ఏంటిది అని చెప్పేసి బ్రీఫ్గా చూపించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే చాలామంది ఉంటారు కాబట్టి కంఫర్ట్ ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు. కాకపోతే మ్యాక్సిమం నేను పోయేదే అదంతా క్యాప్చర్ చేయడానికి చేయడానికి అనమాట. So let's go.
యాక్చువల్గా సర్ప్రైజ్ ఎవరెవరం పోతున్నాం ఏంటిది అని చెప్పేసి వీడియో లోపలికి వెళ్తే చూస్తే అర్థమైపోతుంది అనమాట. చాలా చాలా ప్లాన్స్ వేసుకున్నాము, అన్నీ క్యాన్సిల్ అయినాయి, పోతామా పోమా అనుకున్నాము, ఫైనల్గా అయితే వెళ్తున్నాము. సో ఎవరెవరు వెళ్తున్నాము, ఎట్లా ఎంజాయ్ చేయబోతున్నాము, ఈరోజు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి డెఫినెట్గా.
అట్లా మొత్తానికి ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించేసి సిద్దిపేటకి అయితే ప్రయాణం మొదలు పెట్టేసినాం అనమాట. సో అట్లా ముగ్గురం కలిసి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్ తోటి వెళ్ళడం నేనైతే ఫస్ట్ టైం అనమాట. ఇప్పటికీ ఎప్పుడు కూడా నార్మల్గా ఫ్యామిలీతోనే ఎంత ట్రావెలింగ్ అయినా చేసినాను కానీ ఫ్రెండ్స్తోనైతే ఫస్ట్ టైము. అండ్ మేమైతే మస్తు ప్లాన్ చేసుకున్నాం అనమాట, అట్లా ఇట్లా ఎంజాయ్ చేయాలని. అండ్ that సిద్దిపేటలో కోమటి చెరువు చాలా ఫేమస్, అక్కడికి కూడా విజిట్ చేయాలనుకున్నాము. అండ్ పిల్లలు వచ్చేలోపు ఏదో విధంగా ఇంటికైతే రిటర్న్ రావాలి అనుకున్నాం అనమాట ఫోర్ లోపు. సో మేము మ్యాక్సిమం లెవెన్ కల్లా బయలుదేరిపోయినాం కాబట్టి టూ అవర్స్ జర్నీ అయినా కూడా వన్ అవర్ అక్కడ స్పెండ్ చేసినా మళ్ళీ టూ అవర్స్ బ్యాక్ జర్నీ కాబట్టి సో మ్యాక్సిమం వస్తామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో అట్లా నేను, కల్పన, శిల్ప, కల్పన వాళ్ళ అక్క వాళ్ళ బాబు అందరం కలిసి అట్లా బయలుదేరిపోయినాం అనమాట. నిజంగా చాలా చాలా ఫన్, అసలు మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ తోటి వెళ్తే ఎంత బాగుంటుందా జర్నీ అనిపించింది నాకైతే. సో అట్లా మొత్తానికైతే ఇంకా సిద్దిపేట రూట్లోకి అయితే వెళ్ళిపోయినాము. కరెక్ట్గా టెన్కి బయలుదేరాలనుకున్నాము. ఇంకా అనుకున్న ప్లాన్స్ కొన్ని కింద మీద అవ్వడం వల్ల లెవెన్ అయిందనమాట. ఎందుకంటే కొంచెం అక్కడ ఉన్న ప్లేసెస్ అవి ఇవి కవర్ చేయొచ్చు కదా అని అనుకున్నాం అనమాట. సిద్దిపేట కోమటి చెరువు చాలా బాగుంటుంది, ఫోటోషూట్స్ కానీ చాలా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా చేసిన, లాంగ్ వీడియో ఉంటుంది నా దాంట్లో. కాకపోతే మా ఫ్రెండ్స్ చూడలేరు కదా, సో అట్లా అందరం కలిసి ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ అస్సలు అవ్వలేదన్నమాట. మేము వెళ్ళిన టైంకి యాక్చువల్గా షాప్ ఓపెనింగ్ కూడా అయిపోయింది. జస్ట్ నార్మల్గా కలిసేసి వచ్చేయడమే అనమాట. యాక్చువల్గా నేను ఫుల్గా షాపింగ్ చేయాలనుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం చీర నేను కట్టుకోవడానికి, అండ్ ఈ మంత్లోనే నా యానివర్సరీ అయితే ఉంది. సో అట్లా ఆ చీర కూడా తీసుకోవాలనుకున్నాను. కానీ అక్కడ ఉన్న జనాభాకి నిజంగా నేనైతే షాక్ అయిపోయాను అనమాట. మీలో ఎవరైనా నా వీడియో చూసే వాళ్ళు ఇక్కడికి విజిట్ చేసిరా కామెంట్ చేయండి. అండ్ సిద్దిపేట దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా మంచి కలెక్షను. నేను ఈ మధ్య కాలంలో చూసిన షాప్లలో కంటే కూడా రీజనబుల్ ప్రైజెస్లో అదే క్వాలిటీ అదే క్వాంటిటీ ఉన్న క్లాత్స్ కూడా మంచి ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. నేను యాక్చువల్గా పట్టు చీర ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న అప్పటికీ అంత జనాలలో కూడా ట్రై చేసినా తీసుకోవడానికి కానీ అవ్వలేదనమాట. ఇక్కడ నవీన గారు ఇంకా ఆమెని ఇంకా అందరినీ కూడా పరిచయం చేస్తుందన్నమాట కల్పన. ఒక్కసారి షాప్ లుక్ మొత్తం చూడండి. ఫస్ట్ డే జస్ట్ మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ ఆర్ వన్ అవుతుంది. ఆ టైంలో అసలు ఫుల్ జనాలు అనమాట. క్రౌడ్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పోతున్న వాళ్ళు పోతున్నట్టే ఉన్నది. అండ్ అందరూ మ్యాక్సిమం షాపింగ్ చేస్తున్నారు అనమాట. మ్యాక్సిమం స్టాక్ అవుట్ అయిపోయింది వాళ్ళది ఆ రోజు అయితే. అండ్ that ఎవ్వి కూడా ఇట్లా సెల్ఫ్లలో పెట్టినాయి, సెల్ఫ్లలో లేవనమాట. ఇంకా అందరూ చూపించే వరకు కూడా ఆగరు కదా, ఎవరికి నచ్చింది వాళ్ళు అట్లా తీసుకుంటూ బిల్ పే చేస్తూ వెళ్తూ ఉన్నారనమాట. నిజంగా ఆమని అండ్ నవీన అక్కకి ఈ వీడియోలో నుంచి చెప్తున్న congratulations and all the best for future. ఇంకా ఏవి చేయాలన్నా కూడా ఇట్లాంటి చాలా ఇన్స్పిరేషనల్ థింగ్స్ అనమాట. ఆడవాళ్ళకి ఏదైనా సాధించగలరు అని చెప్పేసి అనడానికి ఇట్లాంటి వాళ్ళు చాలా చాలా ఇన్స్పిరేషన్. శిల్ప అండ్ కల్పన ఎట్లనో వీళ్ళిద్దరు కూడా అట్లనే అనిపించింది అనమాట నాకైతే. ఎందుకంటే ఆల్రెడీ ఆమెని ఇది ఒకటే కాదు, రెండో బిజినెస్. నిజంగా ఎంత ప్రౌడ్ అంటే ఇంట్లో కూడా అట్లాంటి హెల్ప్ చేసేవాళ్ళు, అట్లా ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం కదా. అట్లా అనిల్ జీలా నిజంగా గ్రేట్ అనిపించింది నాకైతే. చాలా చాలా సపోర్ట్ ఇస్తున్నాడంట, నాకు మాకు కూడా చెప్తూ ఉన్నాడు అనమాట.
అట్లా మొత్తానికైతే ఎన్ఆర్ కలెక్షన్స్ ఓపెనింగ్ అయితే వచ్చినాం అనమాట. బాగానే ఉంది కదా. ఇప్పుడు అనిల్ అండ్ ఆమని వాళ్ళు అయితే చూస్తున్నారు. చూసావా అమ్మాయి కలర్? హలో ఎవ్రీవన్, ఫైనల్గా ఎన్ఆర్ కలెక్షన్ ఓపెనింగ్కి అనిల్ జీలా అండ్ ఆమనికి కంగ్రాట్స్ చెప్పడానికి అయితే వచ్చేసిన అనమాట సిద్దిపేటకి. అండ్ నా YouTube channel Srimathi Swathi official
Subscribe చేయండి. ఇప్పుడు అంతా మహిళా శక్తి ముందుకొస్తుంది. మొత్తం ఇంటింటా ఛానల్ అయిపోయినాయి. మీరు చేసే వీడియోస్ని కూడా మంచిగా చేయండి.
full family vlogs మంచిగా.
అవునా? ఫ్యామిలీస్ అందరు సబ్స్క్రైబ్ చేసి బూస్టప్ చేయండి. మీకు కూడా మంచి సజెషన్లు ఇస్తూ ఉంటారు. Thank you for coming.
Thank you so much.
Yes.
Thank you.
రీసెంట్గా నేను అనిల్ జీలా వాళ్ళు చేసిన రాధమ్మ సాంగ్ని అయితే రీల్ చేసిన అనమాట. అప్పుడు కూడా ట్యాగ్ చేసుకుండు, అయ్యి అట్లానే కాదు కానీ కల్పన ఫ్రెండ్గా కూడా గుర్తుపట్టారు అనమాట. సో అట్లా ఎట్లా అసలు ఇంత పెద్ద డెసిషన్ ఎట్లా తీసుకున్నారు, ఆమనికి పిల్లలతో ఎట్లా, పిల్ల బాబు ఉన్నాడు కాబట్టి ఎట్లా వీలవుతుంది అది ఇది అని చెప్పేసి అడుగుతూ ఉంటే నిజంగా ఎంత ఎంకరేజింగ్ అంటే తనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, నా వల్లనే కాకుండా తను కూడా ఒక ఇండిపెండెంట్గా ఉండేలాగా ఉండాలి అని చెప్పేసి నేను అట్లా సపోర్ట్ చేస్తున్నాను. తననే కాదు, ఎవరైనా ఆడవాళ్ళు ఈ రోజుల్లో అయితే చాలా చాలా ముందుకు వస్తున్నారు. అన్ని బిజినెస్లలో కానీ దేంట్లో అయినా కూడా ముందుకు వస్తున్నారు. అట్లా వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పేసి నిజంగా ఇంత చిన్న పిల్లోడైనా కూడా ఎంత మంచి మాటలు చెప్పిండు అనిపించింది. నాకైతే చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది అనమాట. సో అట్లా మొత్తానికైతే వాళ్ళ షాప్ ఓపెనింగ్కి అయితే వెళ్ళినాము. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎవరైనా దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి, నచ్చితే తీసుకోండి, ఖచ్చితంగా నచ్చుతాయి. నేనే ఫీల్ అయిపోతున్నాను అనమాట, అసలు తీసుకోలేకపోయినాను. ఖచ్చితంగా రెండు శారీస్ అయినా తీసుకోవాలనుకున్నాను. చూసిరు కదా అసలు. అండ్ that shopping చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా వాళ్ళ చేతుల మీదుగా తీసుకోవాలని చెప్పేసి అట్లా అనుకుంటూ ఉన్నారనమాట. సో అట్లాంటి క్లిప్స్ కూడా క్యాప్చర్ చేసిన. ఇంకా ఆమెని కూడా చాలా చాలాసేపు మాట్లాడింది. తను ఎంత అంటే జెన్యూన్గా తన హార్ట్ఫుల్ ఫీలింగ్స్ అయితే షేర్ చేసుకుంటూ ఉందనమాట. ఫస్ట్ టైం కలిసిన లాగా అనిపించలేదు నాకైతే నిజంగా. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడితే ఎట్లుంటుంది అట్లా అనిపించింది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళిద్దరు కూడా ఇట్లా ఉంటారని చెప్పేసి. అండ్ that ఇంత చిన్న ఏజ్లో ఎంత మంచి ఏమంటారు చాలా ఇన్స్పైరింగ్గా వేరే వాళ్ళకు కూడా వీళ్ళని చూసి నేర్చుకోవాలి అనే విధంగా ఉన్నారు. నిజంగా నాకైతే చాలా గ్రేట్ అనిపించింది.
మొత్తానికైతే స్టోర్ విజిట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఫుల్ రష్ ఉన్నారు ఫస్ట్ డేనే. అసలు కలెక్షన్ అయితే మంచిగా ఉంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సిద్దిపేట ఎన్ఆర్ కలెక్షన్స్ డెఫినెట్గా విజిట్ చేయండి.
అట్లా మొత్తానికైతే ఇంకా విజిటింగ్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్తూ ఉంటే బ్యానర్ కనిపించింది. హరీష్ రావు అయితే వచ్చి ఓపెన్ చేసిరంట. మేమైతే మిస్ అయిపోయినాము. అండ్ మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలామంది వచ్చిర్రు. అంటే ఇన్వైట్ ఎవరిని చేయలేదు ఇన్ఫ్లుయెన్సర్ని వాళ్ళని వీళ్ళని, కానీ పల్లవి ప్రశాంత్ వాళ్ళకి దగ్గరలోనే ఉంటాడు అండ్ తెలిసిన వాళ్ళు అనుకుంటా, అందుకని చెప్పేసి పల్లవి ప్రశాంత్ కూడా వచ్చిరంట.
ఫైనల్గా స్టోర్ షూట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. విజిట్ చేసుకొని తినడానికి అని చెప్పేసి ఇట్లా కళింగపట్నం వచ్చినాము. సో అనిల్ జీలా చెప్పిండు అనమాట, ఇక్కడైతే ఫుడ్ బాగుంటుంది అని చెప్పేసి. సో ట్రై చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. శ్రావణ మాసం ఆబ్వియస్లీ వెజ్జే కానీ.
ఫుడ్ అయితే తినేసినాము. శిల్ప రివ్యూ చెప్తుంది ఎట్లుందో ఫుడ్. అమ్మ ప్లీజ్ చెప్పవా?
కెమెరాలకు చచ్చిపోతున్నా నేను, ఏం కెమెరాలు పెడుతున్నా నాకు.
మొత్తం ఈరోజు హైలైట్ అంతా నువ్వేనా? ఫుడ్ ఎట్లుంది కళింగపట్నం?
అంతా బాగుంది కానీ డబుల్ కా మీఠా ఒకటి బాగాలేదు. ఫుడ్ మాత్రం సూపర్ ఉంది. నేను నాన్ వెజ్ తిన్నా,
మంచి వెరైటీస్ ఆర్డర్ చేసింది శిల్ప, మిస్ అయిపోయినా నేను.
చాలా బాగుంది. మీల్స్ ఎలా ఉంది మీరు చెప్పాలి.
ఓకే, వెజ్ ఎట్లుంటుంది? వెజ్ గురించి కామెంట్ చేస్తారా బయటకు పోయినప్పుడు?
వెజ్ కూడా బాగుంటుంది. మేము గుంటూరు వెళ్ళినప్పుడు వెజ్ మీల్స్ తిన్నాం, మామూలుగా
చాలా బాగుంది. తక్కువ వెజ్ ట్రై చేయను బయట పోతే. ఇట్లాంటప్పుడే ఫాస్టింగ్ అట్లా ఉన్నప్పుడు జీరా రైస్ ఎక్కువ. సో ఇది ఈరోజు వీడియో, అట్లా ఎంజాయ్ చేసినాము.
ఇప్పుడు ఎండ్ చేసేస్తున్నావా?
మరి ఇంకేం చేయాలి? బాయ్.
హైవే మీద రీల్స్ తీసుకోరా?
ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తుంది. నార్మల్ రీల్స్ కదా, అక్కడ అక్కడ టైం ఇవ్వాలి కదా, అక్కడే దిగుతుంది ఇప్పుడు మొత్తం అన్ని. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటే then bye, take care of you. అట్లా వెళ్తూ ఉంటే వీడియో ఎండ్ చేసేసినాం, కానీ ఒక మంచి స్పాట్లో ఆగినాం అనమాట. మంచిగా ఉంది. ఇక్కడ అన్ని పూల తొట్టీలు అవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి చూపిస్తా బ్యాగ్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నార్మల్గా బాల్కనీ మేక్ ఓవర్స్ అట్లా చేసుకుంటే బాగుంటుంది. కల్పన ఆల్రెడీ కొనేద్దామని చెప్పేసి డిసైడ్ అయింది. హలో ఎవ్రీవన్, అట్లా ఎన్ఆర్ కలెక్షన్స్కి అయితే వెళ్ళి వస్తూ ఉన్నాము. ఆన్ the వేలో ఒక ప్లేస్లో అయితే ఆగినాం అనమాట. బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే, ఒకసారి చూపిస్తా. చిన్న హౌస్, మంచిగా ఏమంటారు వీళ్ళని, పూల తొట్టిలు చేస్తారు కదా, సో ఇక్కడనే ప్రిపేర్ చేసి హైదరాబాద్ సిటీ సైడ్ అయితే పంపించేటట్టున్నారు నాకు తెలిసి. సో అట్లా మొత్తం అంతా కూడా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. ఒకసారి వీళ్ళుండే హౌస్ అయితే చూపిస్తా. క్యూట్గా చిన్నగా భలే ఉంది. రేకులు అయినా కూడా మంచిగా స్పేషియస్ ఉంది. అట్లా ఒక రూమ్ ఉన్నట్టుంది, మరి లోపలికి వెళ్తే బాగోదులేం కానీ ఇదంతా కూడా పత్తి తోట. ఇక్కడైతే ఇట్లా పూల కుండీలు తయారు చేస్తూ కలరింగ్ చేస్తున్నారు. మీరే తయారు చేస్తారా అన్న? ఇవి మొత్తం మీరే తయారు చేస్తారా? మీరే తయారు చేస్తారా?
हिंदी में बात करो।
आप ही कर देते हो?
ये हमारा ही रहता है पूरा, ये हमारा रहता है
हाँ, ओ स्वान्स का वो पूरा अच्छा है।
पूरा। ये नहीं है, ये ये जमीन नहीं है, जमीन दूसरे का है, मैं रेंट पे लिया हुआ है।
हम्म हाँ, ओके Okay okay. So అట్లా వాళ్ళైతే ఇక్కడ ప్రిపేర్ చేసి ఓకే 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 ఇట్లా మొత్తం అన్ని తయారు చేసి అక్కడ రోడ్డుకి అయితే అమ్ముతున్నారు.
हम इधर किराए से रहते हैं।
భలే పీస్ఫుల్గా ఉంది నిజంగా ఈ ప్లేస్ అయితే. వావ్.
ఫోటోషూట్ చేసుకున్న ఫొటోస్ చూసుకుంటుండే శ్రీమన్ అలసిపోయిండు. శిల్ప రిలాక్స్ అవుతుంది, చాయ్ తాగిపిస్తే బాగుండు అన్నట్టు పెట్టింది. కానీ సిద్దిపేట ఏరియాలో తాగదంట, హైదరాబాద్ శివర్లకు వచ్చినాం కానీ తాగుతుందంట. చేస్తుంది అక్కడ హైదరాబాద్ పక్కా హైదరాబాద్.
అయినా మనదే బెటరు. మనం ఆ పల్లెటూర్లలో పుట్టి పెరిగినా హైదరాబాద్కి వచ్చి అడ్జస్ట్ అవుతలేమా? ఆ, అక్కడిది ఇక్కడిది రెండింటి ఇష్టపడుతున్నాం.
కావాలి ఒక్క రోజుకే మీరు ఇట్లా అంటే మేము ఎట్లా అడ్జస్ట్ అవుతున్నాం చెప్పు. ఇలా ఏమైనా వేసాలి ఇక్కడ దావుడా. ఎంతమ్మా ఒకటి ఎంత?
ఒకటి ఎంత చెప్పు.
మేము ఫోటో షూట్కి వచ్చినామమ్మా, కనిపిస్తలేమా కొంచెం కాస్ట్లీగా.
ఆ, అయిపోయిందా? టైం అయిపోయింది, లేవుర్రి.
ఈరోజు బ్లాగ్ని నేను కళింగపట్నం కాడ ఎండ్ చేసిన, కానీ ఇంకా అయిపోలేదు. మా వాళ్ళు మగ్గ కంకలు తీసుకుంటారు. ఇత్తులు ఓపెన్ చేసి చూసి తీసుకోవాలమ్మా.
అంటే మీరు ఇది అర్థం చేసుకోరు.
చూపించేది ఇయ్యు. ఎన్ని కావాలి మీకు?
లేపి అంత పాల పాల అంత గాఢ కట్టండి మాస్తి ఏ
నాకు ఒక ఫైవ్ చాలు. ఈ అమ్మాయి యాక్చువల్గా కంకుల అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఆమెకి హెల్ప్ చేద్దామని పాపం, ఆమెకి హెల్ప్ చేద్దామని పాపం. నిజంగా ఇంత కైండ్ హార్టెడ్ అనుకోలేదు కల్పన నిజంగా. నేను ఏమో సత్తి పరిశాన్ అయిపోతున్నాడు వీళ్ళని చూసి.
అట్లా హైవేలో వస్తూ వస్తూ చాలా దగ్గరలో అయితే అట్లా స్టాప్ చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసినాము. అండ్ ఇది మక్క కంకుల సీజన్ కాబట్టి మ్యాక్సిమం వచ్చినన్ని రోజులు కూడా తీసుకోవాలి. అండ్ that మనకి హైదరాబాద్లో దొరికేటి కొంచెం అంతా హైబ్రిడ్ ఉంటాయి కాబట్టి మనం ఆన్ the వేలో అట్లా విలేజెస్ నుంచి వస్తూ ఉంటే సైడ్లలో రోడ్ సైడ్ అయితే అమ్ముతూ ఉంటారనమాట. నిజంగా చాలా బాగుంటాయి. అప్పుడే చేన్ల నుంచి తెంపుకొచ్చి అక్కడ పెట్టుకొని అమ్ముతూ ఉంటారనమాట. అండ్ that హైదరాబాద్కి అక్కడికి చాలా ప్రైస్ డిఫరెన్స్. ఇక్కడైతే ట్వంటీ రూపీస్కి ఒకటి, అక్కడైతే నిజంగా మాకు ఫైవ్ రూపీస్కి ఒకటి ఇచ్చారనమాట. యాక్చువల్గా మాకు షాప్లోనే లేట్ అయిపోతుంది అనుకున్నాం కానీ క్వాలిటీ టైం అయితే మిగిలిందనమాట మంచిగా ఎంజాయ్ చేయడానికి. సో అట్లా ఇంకొక ప్లేస్లో అయితే చాయ్ కోసం ఆపుకున్నాము. చాలాసేపు నుంచి శిల్ప అయితే చాయ్ కావాలంటుంది. అండ్ that evening time అయిపోయింది, ఖచ్చితంగా టీ తాగకపోతే ఇంకా ఆల్రెడీ కొంచెం టైర్డ్ అయిపోయినాం కదా. జర్నీ చేసినప్పుడు అది ఎంత హ్యాపీగా చేసినా కూడా టైర్డ్గానే ఉంటుంది కదా. సో అట్లా టీ కోసం అయితే ఆగినాం అనమాట. సో అట్లా ఇంకా ఈ రోజు అయితే ఈ వ్లాగ్ ఇంకా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. ఈ వ్లాగ్ మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం అయితే మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you so much for watching my video. Take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.